వైరాలో మూడో విడత రైతు రుణమాఫీ బహిరంగ సభ నిర్వహించారు. ఖమ్మం జిల్లా కాంగ్రెస్ అడ్డా అన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. 2022 మే 6న చెప్పిన రైతు డిక్లరేషన్ ప్రకారం రుణమాఫీ చేశామన్నారు. రుణమాఫీపై తాము హామీ నిలబెట్టుకున్నందున హరీష్ రావు రాజీనామా చేస్తే సిద్దిపేటకు పీడ విరగడవుతుందన్నారు. అమరుల స్తూపం వద్ద ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. రైతు రుణమాఫీ చేస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని హరీష్ రావే అన్నారని గుర్తు చేశారు. రైతు రుణమాఫీని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సవాల్గా తీసుకుని చేశారన్నారు.
జై జై కాంగ్రెస్. మిత్రులారా, 4 కోట్ల తెలంగాణ ప్రజలకు 15 ఆగస్టు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఖమ్మం జిల్లా వైరా శాసనసభ నియోజకవర్గంలో మీ స్థానిక శాసనసభ్యులు, మీ అభిమాన నాయకుడు రామ్దాస్ అధ్యక్షతన ఖమ్మం జిల్లా అభివృద్ధి కార్యక్రమంతో పాటు తెలంగాణ లక్షలాది మంది రైతులకు మూడవ విడత 2 లక్షల రుణమాఫీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి, ఈ కార్యక్రమానికి నాతో పాటు ఉప ముఖ్యమంత్రి వర్యులు మిత్రుడు భట్టి విక్రమార్క గారిని, అదేవిధంగా సాగునీటి పారుదల శాఖ మాత్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, అదేవిధంగా ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని, మీ అభిమాన నాయకుడు, నాకు అత్యంత సన్నిహితుడు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని, అదేవిధంగా ఈనాటి వ్యవసాయ రుణానికి ప్రణాళికలు రచించిన వ్యవసాయ శాఖ మంత్రి పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారిని, అదేవిధంగా ఖమ్మం పార్లమెంట్ సభ్యులు రఘురాం రెడ్డి గారిని, అదేవిధంగా శాసన సభ్యులు వెంకట్రావు గారిని.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని ఆయకట్టుకు గోదావరి జలాలు అందించే సీతారామ ఎత్తిపోతల పథకం పంప్ హౌస్ రాజీవ్ కెనాల్ ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. ఈ మేరకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలంలో పంప్ హౌస్ 2ను cm revanth reddy switch on చేసి గోదావరి నీటి ఎత్తిపోతలను ప్రారంభించారు. అదేవిధంగా మూడవ పంప్ హౌస్ శిలాఫలకం ఆవిష్కరణ, మోటార్ల ప్రారంభం, తదుపరి పూజలు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు నిర్వహించారు.
బృహస్పతి ప్రచోదయాత్తానోం చంద్రగుంవాసః ఫలం మనోరథ ఫలం పుత్ర పౌత్ర ప్రవర్ధనోపమోర్తమస్తు.
మహిళలపై ktr అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారంటూ మంత్రి seethakka మండిపడ్డారు. ఈ మేరకు ఆమె ఓ వీడియోను విడుదల చేశారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలు బ్రేక్ డ్యాన్సులు, రికార్డింగ్ డ్యాన్సులు వేసుకోవచ్చునంటూ మహిళల పట్ల ktr అవమానకరంగా మాట్లాడారన్నారు. ఆయనకు ఆడవాళ్లంటే గౌరవం లేకుండా పోయిందన్నారు.
ఈరోజు మహిళల పట్ల ఈరోజు ఉచిత బస్సు ప్రయాణంలో మరి దాని గురించి మాట్లాడుతూ ktr గారు మాట్లాడినటువంటి తీరు అత్యంత జుగుప్సాకరంగా, అసహ్యంగా కూడా మహిళల పట్ల అగౌరవంగా మాట్లాడినటువంటి తీరును మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ముఖ్యంగా వారి వ్యాఖ్యలు ఎట్లున్నాయంటే గుమ్మడికాయ దొంగలంటే భుజాలు బిసుకున్నట్టుగా ఉంది. నిన్న మన మహిళల యొక్క స్త్రీనిధి వార్షికోత్సవం సందర్భంగా నేను మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా ఎదగాలి, మహిళల ప్రగతే సమాజ ప్రగతిగా మనం గుర్తిస్తున్నాం కాబట్టి మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టినటువంటి గ్యారంటీ స్కీములలో కూడా ఆర్థిక భారం మహిళల మీద పడకూడదని వడ్డీ మాఫీ, వడ్డీ లేని రుణాలు కానీ, ఉచిత బస్సు ప్రయాణం కానీ, 500కే గ్యాస్ సిలిండర్ కానీ, అమ్మ ఆదర్శ పాఠశాలలు కానీ, రిపేర్స్ కానీ, అదేవిధంగా మరి ఇతరత్ర వ్యాపారాలను కూడా మహిళా సంఘాలకు ఇచ్చి మహిళల యొక్క ఆర్థికంగా వాళ్ళను మహిళలను ఆర్థికంగా స్ట్రెంగ్తన్ చేయడం కోసం చేస్తున్నటువంటి కృషిని తెలియజేస్తూ ఈరోజు ఉచిత బస్సు ప్రయాణంగా మహిళలు చాలా గంటలు గంటలు దూర ప్రయాణం చేస్తూ ఉంటారు. ఈ ప్రయాణం ద్వారా వారిని కొంతమంది అసహ్యాస్పదంగా మాట్లాడుతున్నారు. కేవలం ఉచిత బస్సు ప్రయాణం ఉంది కాబట్టి.
స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనని వాళ్ళు దేశాన్ని పాలిస్తున్నారని వి హనుమంతరావు అన్నారు. మొన్నటి వరకు స్వాతంత్రం వద్దని చెప్పిన వాళ్ళు దేశాన్ని పాలిస్తున్నారని మండిపడ్డారు. ఆనాడు మన్మోహన్ సింగ్ రుణమాఫీ చేశారని, ఇప్పుడు మళ్ళీ రాష్ట్రంలో రుణమాఫీ అయిందన్నారు.
77 సంవత్సరాలు అయిపోయి 78 పోతున్నాం. ఆనాడు ఉన్నటువంటి మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, మౌలానా గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ అందరు త్యాగఫలమే. కానీ వాళ్ళ కేంద్రంలో 78వ సంవత్సరంలో వెళ్ళే సమయంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత నేను కొత్త కొత్తవి చూస్తున్నా. వాళ్ళే నేషనల్ ఫ్లాగ్ పెట్టినట్టు ప్రతి ఇంటి మీద పెట్టమని పిలిపిస్తున్నారు. మొన్నటి వరకు మీరు జెండా ఎగిరేసినారా బాబు? జాతీయ జెండా గురించి మీకు తెలియదు. జాతీయ జెండా గురించి కాదు, స్వాతంత్రం గురించి మీకు తెలియదు. కానీ అలా స్వాతంత్రం తెలియని వాళ్ళు, త్యాగం చేసిన వాళ్ళు ఈనాడు దేశానికి ప్రధానమంత్రి అయ్యారు. అయినా పర్వాలే, కానీ మీరు ఇచ్చిన హామీలు, ఇంటికో ఉద్యోగం, ఏది సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నారు, ఇచ్చినారా బాబు? అంతటితో ఆగలే, డిమానిటేషన్ చేసిండ్రు. దాని తర్వాత పేదోళ్ళ నోట్ల మట్టి కొట్టిండ్రు. బ్లాక్ మనీ తెచ్చి 15 లక్షలు ఇస్తాన్నారు, అది కూడా ఇయ్యలే.
ఎందరో మహనీయుల ప్రాణత్యాగాల ఫలితమే స్వతంత్రమని వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. నెహ్రూ ప్రపంచంలోనే విజనరీ, దూరదృష్టి ఉన్న నాయకుడని కొనియాడారు. స్వాతంత్రంతో సంబంధం లేని వారు ఈరోజు దేశాన్ని పాలిస్తున్నారని చురకలంటించారు.
గుండు సూది కూడా తయారు లేనటువంటి ఈ దేశం ఇలా రాకెట్లు ప్రయోగిస్తూ ఉంటుంది, విమానాలు నడుపుతూ ఉంది, అంతటా అభివృద్ధి. ఇవాళ పాలకులు వాటి ముందొచ్చి ఫోటోలకి పోజులు ఇస్తున్నటువంటి సందర్భం. మిత్రులారా, మీకు తెలవాలి, స్వాతంత్రం వద్దన్నవారు, స్వాతంత్రంలో అసలు భాగస్వామ్యం లేనివారు, స్వాతంత్రోద్యమంలో అసలు పాత్ర లేనివారు ఇవాళ దేశాన్ని పాలిస్తున్నారు. అది గమనించాల్సిన విషయం అన్నమాట స్పష్టం చేస్తా ఉన్నాను. ఆనాడు స్వాతంత్రం వచ్చింది అంటే కేవలం కాంగ్రెస్ పార్టీలో సూచించినట్టు కార్యకర్తల యొక్క త్యాగం వల్లే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది అనేది యువతరం నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ అధికారంలో కేంద్రంలో అధికున్నటువంటి మత శక్తి పార్టీలు చరిత్రను తిరగరాస్తా ఉన్నాయి, చరిత్రను తురిపేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఈనాటు ఈ దేశ యువత, ఈ రాష్ట్ర యువత దాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒకవైపు కార్పొరేటర్ సీట్ అంటే వదలలేనటువంటి
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు టీటీయూసీ రాష్ట్ర అధ్యక్షుడు మోతే శోభన్ రెడ్డి జన్మదిన వేడుకలు తార్నాకలోని ఆయన నివాసంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో గ్రేటర్ హైదరాబాద్ నగర డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత శోభన్ రెడ్డి, వివిధ పార్టీల ముఖ్య నేతలు, కార్యకర్తలు, నాయకులు తరలివచ్చి మోతే శోభన్ రెడ్డిని శాలువాలతో సత్కరించి పూల బొకే అందించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వివిధ సంఘాలు, నాయకులు తీసుకువచ్చిన కేకును కట్ చేసి అన్నదానం నిర్వహించారు. అంతకుముందు cm revanth reddy, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఉన్నతాధికారులు శోభన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అడ్డగోలు హామీలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr విమర్శించారు. వీళ్ళు అధికారంలోకి వచ్చిన 8 నెలల్లోనే కరెంటు మాయమైందని అన్నారు. ఏదైనా చెడు జరిగితే కేసీఆర్ మీదకు నూకాలి, మంచి జరిగితే తన ఖాతాలో వేసుకోవాలి అన్నట్లుగా కాంగ్రెస్ నాయకుల తీరు ఉందని ktr విమర్శించారు.
కాంగ్రెస్ అడ్డగోలు హామీలు నమ్మిండ్రు. ఇది ఇస్తారట, అది ఇస్తారట, అట్లనట ఇట్లనట. revanth reddy దబుక్కునవై తెచ్చుకోమంటుండు, ఏది 2 లక్షల రూపాయలు తెచ్చుకోమన్నాడు, ఏకకాలంలో మాఫీ చేస్తా అన్నాడు, ఒక్కటే రోజు రాగానే సంతకం పెడతా అన్నాడు. ముసలోళ్ళకు కేసీఆర్ 2000 ఇస్తే 4000 ఇస్తా అంటుండు. ఇంట్లో ఒక్క ముసలోనికే ఇస్తుండు కేసీఆర్, ఆయన ముసలవ్వకి ఇస్తారట, ముసలయ్యకి ఇస్తారట, ఇద్దరికి ఇస్తారట. దబ్బన ప్రభుత్వ ఉద్యోగుల తల్లిదండ్రులు ఉంటే వాళ్ళకు కూడా ఇస్తారట. ఇక చెప్పుడు ఇక నోరుకి హద్దు లేదు, వాళ్ళ నోరుకు మొక్కాలి. ఎటు పడతటు 420 హామీలు ఇచ్చిండ్రు. ఒకటి కాదు, రెండు కాదు. బీసీ డిక్లరేషన్ అన్నారు. బీసీలకు 42% స్థానిక సంస్థలలో మేము అవకాశాలు కల్పిస్తామన్నారు. 1,00,000 కోట్ల బడ్జెట్ ఇస్తాం బీసీలకు అన్నారు.
ఎంబీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెడతామన్నారు. ఇక వాళ్ళ నోటికి మొక్కలు అదే చెప్తున్నా నేను. 420 హామీలు. ఎస్సీ డిక్లరేషన్ వేరు, ఎస్టీ డిక్లరేషన్ వేరు, బీసీ డిక్లరేషన్ వేరు, మహిళా డిక్లరేషన్ వేరు, యూత్ డిక్లరేషన్ వేరు, విద్యార్థి డిక్లరేషన్ వేరు. ఇవన్నీ ఓను మీదికెళ్ళి 6 గ్యారంటీలు అని చెప్పి ఆగమాగం చేసి మొత్తానికి అడ్డగోలు కథలు చెప్పి కొంతమందిని, ఎక్కువ మందిని కూడా కాదు, కొంతమంది ప్రజలను సక్సెస్ఫుల్గా మోసం చేయగలిగారు. కానీ ఆఖరికి చూస్తే ఫరక్ ఎంత మనకు వాళ్ళకు? మనకు 39 సీట్లు వచ్చినాయి, వాళ్ళకు 64 వచ్చినాయి. మనకు 37% ఓట్లు వస్తే వాళ్ళకు 38.5% ఓటు వచ్చింది. అంటే కేవలం 1.5% తేడా. మొత్తం రాష్ట్రంలో పోలైన ఓట్లలో చూస్తే.
సీతాఫల్మండి డివిజన్లోని మధురానగర్ పార్కులో ఓపెన్ జిమ్లను ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ ప్రారంభించారు. అనంతరం పార్కులో మొక్కలు నాటారు. సికింద్రాబాద్ నియోజకవర్గం మొత్తం 70 లక్షల వ్యయంతో ఇవి నిర్మించినట్లుగా తెలిపారు. పార్కులోకి వచ్చే వాకర్ను దృష్టిలో పెట్టుకుని ఈ సదుపాయాన్ని ఏర్పాటు చేశామన్నారు. పార్కులను, ఓపెన్ జిమ్లను సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే పద్మారావు సూచించారు. వ్యాయామం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని ఆయన అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే తెలంగాణ అస్తిత్వం, ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు పెట్టిందని ఎంపీ వద్దిరాజు రవిచంద్ర మండిపడ్డారు. అధిష్టాన పెద్దలు రాష్ట్ర కాంగ్రెస్ నేతలను గీలుబొమ్మల్లా ఆడిస్తున్నారన్నారు. కేశవరావు రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తే కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో విహెచ్ సహా బీసీ, ఎస్సీ మైనార్టీలు కనిపించలేదని ఆరోపణలు గుప్పించారు.
అవును, నిజాం, 100కి 100 బాలు నిజం. 7,500 కోట్లు ఖర్చు పెట్టి ఖమ్మం జిల్లాను సస్యశ్యామలం చేయడం, ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వడం కేసీఆర్ గారి ఆలోచన కాబట్టి ఖచ్చితంగా ఆ దిశగానే ముందుకెళ్ళడం జరిగింది. మీరు అధికారంలోకి వచ్చి కొన్ని 5-6 నెలలు, 7-8 నెలల్లో మాత్రమే ఇంత పెద్ద ప్రాజెక్టు కట్టి స్విచ్ ఆన్ చేయడం జరగలేదు. ఈ విషయం తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. ఓకే, మీరు ఓపెన్, మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు స్విచ్ ఆన్ చేయొచ్చు, కానీ గతంలో కష్టపడిన ప్రభుత్వాలను కానీ నాయకులను కానీ కూడా ఎక్కడ కించపరచకూడదనేది మా ఉద్దేశం అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ చేయండి. ఇవాళ స్విచ్ ఆన్ చేసింది, నెక్స్ట్ ఇయర్ ఇంకా ఆగస్టు 2026 దాకా ఇంకా పనులు అయ్యేటే ఉన్నాయి. కేసీఆర్ గారు కాళేశ్వరం కానీ, ప్రాణహిత చేవెళ్ల కానీ, మల్లన్న సాగర్ కానీ, కొండపోచమ్మ కానీ ప్రతి దిక్కున ప్రతి జిల్లాలో నీళ్లు ఇవ్వడమే లక్ష్యంగా పెట్టుకొని కేసీఆర్ గారు అంటేనే నీళ్లు, నీళ్లు, కేసీఆర్ గారు అంటే రైతులు, రైతుల సంక్షేమం, వాళ్లకు పంటలు. కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర సాధించుకొని అధికారంలో వచ్చిన తర్వాత కేవలం 36 లక్షల టన్నుల ధాన్యాన్ని పండించినటువంటి రైతులు 3 కోట్ల టన్నుల ధాన్యాన్ని పండించే దిశగా తీసుకెళ్లినటువంటి కేసీఆర్ గారిని ఈ రైతులు ఎట్టి పరిస్థితుల్లో కూడా గుర్తుంచుకుంటారు. మీరు ఎన్ని చేసినా కూడా కేసీఆర్ గారిని రైతులను ప్రజల హృదయాల్లోంచి తొలగించలేరు.
బీజేపీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో ట్యాంక్ బండ్ వద్ద ఉన్న పింగళి వెంకయ్య విగ్రహం నుండి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు తిరంగ యాత్ర నిర్వహించారు. బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు, పార్లమెంటు సభ్యులు, బీజేపీ పార్లమెంటరీ బోర్డు సభ్యులు లక్ష్మణ్, బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు ఆనంద్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. బంగ్లాదేశ్లో హిందువులపై దాడుల ఘటన వెనుక పాకిస్తాన్, చైనా కుట్రలు ఉన్నాయని బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ అన్నారు. బీజేపీ తెలంగాణ రాష్ట్ర కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగిన సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను స్మరించుకున్నారు. అదేవిధంగా దేశ విభజనకు ప్రయత్నిస్తున్న అంతర్జాతీయ శక్తులు, కాంగ్రెస్ వంటి రాజకీయ పార్టీల కుట్రలను ఎండగట్టారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు ఐపీఎస్ మానవతా దృక్పథంతో అనాథాశ్రమంలో పిల్లలకు అవసరమైన నోట్బుక్స్ ఉచితంగా అందించాలని నిర్ణయం తీసుకున్నారు. కమిషనర్ ఆదేశాల మేరకు Rachakonda commissionerate sports reserve inspector Pramod Medipalli, police station sub inspector Anil ఆధ్వర్యంలో అమ్మఒడి అనాథాశ్రమంలో 45 మంది పిల్లలకు, ఎమాన్యుయల్ పిల్లల అనాథాశ్రమంలో 10 మంది పిల్లలకు నోట్బుక్స్, స్వీట్ బాక్సులు పంపిణీ చేశారు. నిమ్స్ ఆసుపత్రి డాక్టర్స్, నర్సులు, పారామెడికల్ స్టాఫ్ ధర్నా నిర్వహించారు. బంజారాహిల్స్ జీవీకే ప్రధాన రహదారిపై నిమ్స్ డాక్టర్స్, నర్సులు, పారామెడికల్ స్టాఫ్ ధర్నా చేస్తున్నారు. కలకత్తాలోని ఆర్జీకర్ ప్రభుత్వ ఆసుపత్రిలో డ్యూటీ డాక్టర్ని అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను వెంటనే శిక్షించాలని వారు డిమాండ్ చేశారు. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ను వెంటనే అమలు చేయాలని నిరసన తెలిపారు.
9th రోజు ఎర్లీ మార్నింగ్, ఫ్రైడే మార్నింగ్ జరిగిన ఇన్సిడెంట్ మనకు తెలిసిందే. ఒక second year pulmonary medicine doctor గారు చనిపోయారని మార్నింగ్ న్యూస్ వచ్చింది. కానీ వాళ్ళ పేరెంట్స్కి ఇంటిమేట్ చేయడం ఏంటంటే సూసైడ్ అని చెప్పారు. విత్ ఇన్ హవర్స్ దాన్ని మళ్ళీ సూసైడ్ అనే డౌట్స్ ఉన్న ఇంకా అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్స్ వస్తుందని అంటే ఒక స్కేప్ గోట్ని పెట్టారు. స్కేప్ గోట్ అంటే ఎవరు ఆ అబ్బాయిని చూస్తే.
సో యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైద్యులు, all over India resident doctor association కానీ, అందరం కూడా దీన్ని ఐఎంఏ కావచ్చు, హెచ్ఆర్డీ కానీ, అందరం దీన్ని పూర్తి స్థాయిలో ఖండిస్తా ఉన్నాం. సో మనం ఒకటే అడుగుతా ఉన్నాం, డాక్టర్లు పనిచేయడానికి సేఫ్టీ ఎన్విరాన్మెంట్ కల్పించండి. డాక్టర్లు పనిచేయడానికి minimum amenities, facilities, duty doctor rooms కావచ్చు, సెక్యూరిటీ కల్పించమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. So
Whole reason we are standing here together as our fraternity. Kindly give us a voice from the government, from our side. Please help us. Please give us protection. Please give us safety. Please give us basic amenities that we need in our hospital. We serve you. Please.
అందరూ ఉన్నారు. అయితే పీజీ మెడికల్ స్టూడెంట్, నేను సెకండ్ ఇయర్ అనస్థీషియా. సో నాకు ఇప్పుడు సింగిల్ గా వర్క్ చేయాలి అంటే, ఈ ఘటన తర్వాత ఎక్కడైనా రూమ్ లో సింగిల్ గా ఉండాలి నైట్ డ్యూటీలో అంటే ఇంతకు ముందు కన్నా కొంచెం భయం ఎక్కువ అయింది అని చెప్పొచ్చు. అట్లా నాలాగే చాలా మంది భయపడుతున్నారు. సో ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరగడం మన మన స్టేట్కి, మన దేశ
కూకట్పల్లిలో కోర్టు కాంప్లెక్స్ను హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ అరాధే ప్రారంభించారు. 5 ఎకరాల విస్తీర్ణంలో 43 కోట్ల వ్యయంతో అధునాతన హంగులతో నిర్మించిన కోర్టు కాంప్లెక్స్ను అందుబాటులోకి తీసుకురానున్నారు. ఈ సందర్భంగా Telangana high court administrative judge Sujay Paul మాట్లాడారు. ప్రజలందరికీ న్యాయం అందించేందుకు న్యాయస్థానాలు ముందు వరుసలో ఉంటాయని తెలిపారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందన్నారు. 5 అంతస్తుల్లో నిర్మించిన భవనంలో మొత్తం 11 కోట్లు ఏర్పాటు చేశారని తెలిపారు.
अच्छा संविधान भी बना लें, मगर उसको अमल में लाने वाली शक्तियां अगर चरित्रहीन और दुर्बल होंगी तो हमको अच्छे नतीजे नहीं मिलेंगे। हम अगर थोड़ा दुर्बल संविधान भी बना लें, कमजोर संविधान भी बना लें, मगर उसको अमल में लाने वाली शक्तियां चरित्रवान और समर्पित होंगी तो हमको बहुत अच्छे नतीजे मिलेंगे। आखिरी पंक्ति ज़िरे गौर है, क्योंकि डॉक्टर अंबेडकर कहते हैं कि क्योंकि संविधान स्वयं कोई काम नहीं करता, खुद कोई काम नहीं करता, ये उसको अमल में लाने वाली ताकतों की इंटेग्रिटी और कमिटमेंट पे निर्भर करता है कि हमको उसके क्या नतीजे आएंगे। तो संविधान को जमीन पे उतारने के लिए एक बहुत बड़ी ताकत जुडिशरी है, जिसका जजेस और एडवोकेट्स बराबरी का हिस्सा है। और इसलिए मैं अपने पूर्व वक्ताओं की बात को आपके साथ share
Would render their wholehearted cooperation in supporting the judicial officers manning the 14 courts here, in ensuring that the justice delivery system gets accelerated. And what is more important is the effective disposal of the cases. Taking up cases, adjourning it from 1 week, 2 weeks, 4 weeks would not give a solution. Taking up matters, disposing of IAs, but the substantive litigation remains. That again would not give a redress.
Amberpet Alicab వద్ద పెయింటింగ్ కంపెనీలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మంటలు భారీ ఎత్తున ఎగిసిపడ్డాయి. మంటల్లో చిక్కుకున్న మహిళను కాపాడి ఆసుపత్రికి తరలించారు. ఈ మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేశారు. పెయింటింగ్ కాలనీ ఇళ్ల మధ్యలో ఉండటంతో స్థానిక బస్తీవాసులు భయాందోళనకు గురవుతున్నారు.
ఇక్కడ వడ్డెర బస్తీలో పెయింట్ మిక్సింగ్ ఒక చిన్న కార్ఖానా ఉంది. దాంట్లో డాంబర్ హీట్ చేస్తూ దాంట్లో టర్పంటైల్ కలపడం మూలాన సడన్గా ఫ్లేమ్స్ అంటుకొని ఒక లేడీ వర్కర్ లతా నాటాకు ఏజ్ అబౌట్ 40 ఇయర్స్ ఉన్నది. ఆమెకు ఒక 20% బర్న్ ఇంజరీస్ ఉన్నాయి. ఇమీడియట్గా లోకల్ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ మీద లోకల్ ఎస్హెచ్ఓ, ఏసీపీ నేను కూడా విజిట్ చేశాము. ఇమీడియట్గా ఫైర్ బ్రిగేడ్ పిలిపించడం జరిగింది. డిఆర్ఎఫ్ టీం కూడా వచ్చేది. సో ఈ అన్ని టీమ్స్ కలిసి మ్యాక్సిమం అయితే ఫ్లేమ్స్ అని పుట్ ఆఫ్ చేయడం జరిగింది. ఇమీడియట్గా ఇంజూర్ అయిన లేడీని హాస్పిటల్ ట్రీట్మెంట్ కూడా పంపించాము. ఆమె అవుట్ ఆఫ్ డేంజర్ ఉంది. ఇది వాస్తవంగా ఈ స్థానిక చెప్పిన ప్రకారము ఇది చాలా రోజులు సంది ఇల్లీగల్గా నడుస్తుంది అంటున్నారు. చూస్తాం, దాంట్లో వాస్తవంగా అయితే అది యాక్సిడెంటల్ ఇన్సిడెంట్ కనిపిస్తుంది. దీంట్లో ఏమేమి ప్రికాషన్స్ లేవు, ఎక్కడ మెజర్స్ తీసుకోలేదో దాని మీద కూడా కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తాం.
ఎంతమందికి గాయాలు?
ఒక్క ఆడ మనిషికి 20 నుంచి 25% చేతిలో కాలింది. ఆమెను ఇమీడియట్గా పంపించింది. ఆమె చాలా సురక్షితంగా ఉంది.
షార్ట్ సర్క్యూట్ అయిందా సార్, లేకపోతే ఎలాగ?
ఇప్పుడు ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా వచ్చారు. Whether it is short circuit or accidental or mischief ఏదున్నా కానీ మనకు ఫర్దర్ దర్యాప్తు తేల్చడం జరుగుతుంది.